Third class student Tejaswini mother Arun గారు, అరుణ్ గారు ఒక్కసారి లేచి నిలబడినమ్మా.
అరుణ్ గారు. మేడం.
ఒక్కసారి అందరూ ఆవిడకి కరతాళధ్వనులతో జేజేలు పలకండి. ఎందుకంటే ఒక భారతీయుడిగా ఈరోజు నేను చెయ్యింది దానికి సిగ్గుపడుతూ ఇట్లాంటి అమ్మగారు మా ఇన్స్టిట్యూట్లో ఉన్నందుకు నేను గర్విస్తున్నాను. ఆవిడ అక్కడి నుంచి మెసేజ్ పంపించారు, ఈరోజు బ్లాక్ డే కాబట్టి దాని గురించి కూడా చెప్పండి, కాస్త చెప్పడం మర్చిపోయారేమో అని చెప్పి. మరొక్కసారి హృదయపూర్వకంగా ఆవిడని అభినందించండి. ఆవిడకి ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగో తారీఖు, ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు సరిగ్గా సాయంత్రం మూడు గంటల పదమూడు నిమిషాలకి జమ్మూ కాశ్మీర్ గుండా మన సిపాయిలు వెళ్తుంటే జైషే మొహమ్మద్ ఆ తీవ్రవాదులు బాంబులు పేల్చి నలభై మంది జవాన్ని అక్కడే చంపేయడం జరిగింది. సో అది జరిగిన తర్వాతే సర్జికల్ స్ట్రైక్ ఇవన్నీ కూడా మనకు జరిగినాయి. ఇది ఐదో సంవత్సరం. అమ్మ నాన్న మనకి ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి లేకపోతేనే మనం ఏంటంటే కంగారు పడుతుంటాం. అట్లాంటిది ఆ జవాన్లు అక్కడికి వెళ్ళి తిరిగి వస్తారో లేదో తెలీదు, ఎప్పుడు వస్తారో తెలీదు. అట్లాంటి పిల్లలంతా ఆ జవాన్ల కోసం చూస్తూ ఉంటారు. కానీ మనం ఈ రోజుల్లో ఏంటంటే ఈ మధ్యనే మా స్నేహితుడు గంప నాగేశ్వరరావు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తుంటాడు ఆయన. ఆ ఇంటర్వ్యూలో ఏంటంటే ఆ యాంకర్ అడుగుతుంది, మీ ఫేవరెట్ హీరో ఎవరండి అని చెప్పి. వెంటనే గంప నాగేశ్వర గారు ఫేవరెట్ హీరో ఏంటి అంటాడు. ఉంటారు కదా హీరోలు, ఇప్పుడంటే కొత్తగా పవన్ కళ్యాణ్, ప్రభాస్ ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు. పూర్వకం మీ టైప్ కాబట్టి నాగేశ్వరరావు, రామారావు, ఎస్వి రంగారావు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాగే వాటిలో మీకు ఎవరైనా నగ్గిన వాళ్ళు ఉండ-, నచ్చిన వాళ్ళు ఉండొచ్చు కదా అని. అప్పుడు గంప నాగేశ్వరరావు గారు అంటారు, వాళ్ళ హీరోలు ఎలా అవుతారు, వాళ్ళ యాక్టర్లు అంతే. అంటే అదేంటి మరి ఈ మధ్యన పద్మభూషణ్ కూడా ఇస్తున్నారు కదా కొంతమందికి, వాళ్ళంతా హీరోలే కదా అని. వాళ్ళు హీరోలు కదే, వాడు డైలాగులు వాడి కాదు, ఎవడో రైటర్ రాస్తాడు. వాడు మా పాటలు వాడి కాదు, ఎవడో పాటలు పాడతాడు. వాడి యాక్షన్ వాడి కాదు, డైరెక్టర్ చెప్పినట్టుగా యాక్ట్ చేస్తుంటాడు. స్టంట్లు వాడి కాదు, ఎవడో డూప్ చేస్తాడు. డబ్బులు ఇచ్చుకుని గెంతులేసేవాడు వాడి హీరో ఎలా అవుతాడు? ప్రతిరోజు నాకు ఈ దేహాన్ని ఇచ్చిన మా అమ్మ నా హీరో. అదేవిధంగా నాకు అన్నాన్ని పెడుతున్న మా నాన్న నాకు హీరో. అదే కాదు, ఈ రోజున ఇంత సుఖంగా ఉంటున్నామంటే మైనస్ డిగ్రీల చ-, చలిలో కూడా నా దేశాన్ని రక్షిస్తున్న నా వీర జవాన్లు నా హీరోలు, అంతే తప్ప ఈ సినిమా యాక్టర్లు కాదు అంటాడు ఆయన. సో మన హీరోలు మన అమ్మలు, మన నాన్నలు, మన జవాన్లు. సో ఈ రోజున మనకి నలభై మంది వీర జవాన్లు కోల్పోయిన ఒక బ్లాక్ డేగా మనం అందరూ గుర్తించినందుకు, దాన్ని మళ్ళీ మనకి గుర్తు చేసినందుకు ఆవిడకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్క నిమిషం అందరూ లేచి నిలబడి ఆ వీర జవాన్ల ఆత్మకు శాంతి కలగడం కోసం మౌనం వహిద్దాం.
Thank you. అందరూ ఎవరి స్థానంలో వారు కూర్చోండి. మరొకసారి ఆ వీర జవాన్ల కుటుంబాలకి, వారి పిల్లలకి అందరూ కూడా మన మినర్వా విద్యా సంస్థల తరఫున మన యొక్క ప్రగాఢ సానుభూతి, సంఘీభావం తెలియజేస్తూ, మీ వల్లే మేము సుఖంగా ఉండగలుగుతున్నాం, మీ వల్లే మేము అన్ని ఆనందాలు పొందగలుగుతున్నాం అని చెప్పి ఆ భర్తలను కోల్పోయిన ఆ అమ్మలకి, ఆ అమ్మా నాన్నలు కోల్పోయిన ఆ పిల్లలకి కూడా అయితే ఆ సర్వేశ్వరుడు అన్నీ ప్రసాదించాలని, మనకి ట్రైన్లో కానీ ఎక్కడైనా జవాను కనపడితే ఒక దేవుడిలాగే వాడికి దండం పెట్టే సంస్కృతిని కూడా విద్యార్థులంతా కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి అపర్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచి చక్కటి గుర్తింపు మాకు తీసుకొచ్చారమ్మా. సో మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.